దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జనార్దన, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీప నమోస్తుతే.
దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిః పరం.
సప్రసంగా, సభక్తిపూర్వకంగా, సగర్వంగా, సవినయంగా వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాము డాక్టర్ చంద్ర ఎమ్మెల్యే narasaraopet. సామాజిక సేవలో కూడా వారు ముందుంటారు ఎప్పుడు.
కార్యక్రమాన్ని భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఎంతో ఇష్టంగా మన అన్నదమ్ములకి, వికలాంగులందరూ కూడా చేరువగా ఉండటానికి, ఉపయోగపడటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి రైకిల్స్ ఒకటి, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఒకటి, క్రచెస్ ఒకటి, అదేవిధంగా మ్యాన్ మేడ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా తయారు చేయడం జరిగింది.
ఈ అవసరంతో ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గారు.
అందరికీ ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా ఎంపీ నిధుల నుంచి 1,50,00,000 రూపాయల పరికరాలని మీ అందరికీ అందించడం జరుగుతుంది. అవునా?
తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేద ప్రజల సంక్షేమం గురించి. తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆ రోజున. భారతదేశంలో సంక్షేమ కార్యక్రమాలు అప్పటి వరకు పాత వాళ్ళకి తెలుసు, ఒక 45 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్లో 4 తాటాకులు 4 బొంగులు ఇచ్చి ఇల్లు కట్టుకోమనేటువంటి పరిస్థితి. కానీ తెలుగుదేశం పార్టీ అన్నగారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వాళ్ళతో సమానంగా స్లాబులు వేసినటువంటి ఇళ్లలో ఉండాలని చెప్పి ఆర్సీసీ ఇళ్ళని ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది.
ఇప్పుడు నాకు మా పెదకూరపాడు నియోజకవర్గం నుండి కూడా, అంటే నాకు ఎక్కువగా సన్నిహితం ఉంది కాబట్టి వాళ్ళు కూడా కనబడి విష్ చేస్తుంటే నాకు అనిపించింది, మంచి కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చి దానికి ఈ యొక్క 3 ట్రైసైకిల్స్ని మరి ఇవ్వటం.
చాలామంది గడిచిన సంవత్సరం సంవత్సరాల నుంచి నా దగ్గర వచ్చి అడగడం జరుగుతూ ఉంది. అడిగినప్పుడల్లా ఇదివరకు వేరే స్కూటర్లు ఇవ్వడం జరిగేది, దాన్ని ఒక 6 నెలలు 7 నెలలు సరిగ్గా పనిచేసేది, దాని తర్వాత పనిచేసేది కాదు. అయితే చాలామంది అడిగారు, ఒక బ్యాటరీ ఆపరేటెడ్ స్కూటర్స్ ఇప్పించండి కొద్దిగా, చాలా చోట్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇబ్బంది పడటం అంటే ఏదో బయటికి వెళ్ళడానికి అది కాదు, దాంతో పాటుగా మేము మా కాళ్ళ మీద నుంచొని మేము పని చేసుకోవాలి. ఆ దృక్పథం ఉండటం అనేది గొప్పతనం. మనం ఇక్కడ స్పెషల్లీ ఛాలెంజ్డ్ అని వెనక్కి ఆగిపోకుండా కాదు, మేము కూడా మాకు ఇలాంటివి ప్రొవైడ్ చేస్తే మేము కూడా ముందుకు వెళ్ళి మా పనులు మేము చేసుకుంటాం, మేము మా కాళ్ళపై మేము నుంచుంటాం, అంటే మేము మా స్వశక్తితో మేము పని చేసుకుంటాం, ముందుకు వెళ్తాం అనే దృక్పథంతో చాలామంది వచ్చి కలవడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే అడిగారో మేబీ అందరికీ చేసి ఉండకపోవచ్చు, కానీ వచ్చే 3-4 సంవత్సరాల్లో మాత్రం ఎవరైతే అడుగుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఉన్న బడ్జెట్ ఏదైతే ఇప్పుడు ఈరోజు ఈసారి ఖర్చు పెట్టారు దాదాపు కోటి 10-11 లక్షల దాకా ఖర్చు పెట్టడం జరిగింది. దీంట్లో కొద్ది గొప్ప ఎంపీ ఫండ్ నుంచి ఓ 40 లక్షల దాకా ఇవ్వడం జరిగింది, 39-40 లక్షల దాకా ఇవ్వడం జరిగింది. ఎంపీ ఫండ్ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేది, నా సొంత డబ్బులు ఏం కాదు, అయ్యి ఇవ్వడం జరిగింది. ఇది ఈ ఒక్క సార్తో కాదు, ఏదైతే అలింకో వాళ్ళతో కలిసి మనం చేస్తా ఉన్నాం, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, వీళ్ళు వచ్చారు, క్యాంప్ పెట్టారు, క్యాంప్ పెట్టి అక్కడ అందరినీ కూడా స్క్రీనింగ్ చేశారు, ఎవరికి ఏది ఇవ్వాలి, ఏది ఎలిజిబుల్ అని చెప్పి వాళ్ళు నోట్ చేసుకొని దానికి సంబంధించి ఈరోజు అన్నీ కూడా డెలివర్ చేశారు. అయితే పోయినసారి క్యాంప్ పెట్టింది ఇప్పుడు అడుగుతా ఉన్నా, పోయినసారి క్యాంప్ పెట్టడం ఇక్కడ narasaraopet లో పెట్టారండి. ఈసారి కొద్దిగా ఇంటీరియర్ వెళ్ళి వినుకొండ కానీ మాచర్ల కానీ అక్కడ కూడా పెట్టండి, ఎందుకంటే చాలామంది ఇక్కడికి రాలేకపోయి ఉండొచ్చు, అక్కడ ఉండి ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు, కాబట్టి అక్కడ పెట్టమని అడగడం జరిగింది. దానికి వాళ్ళు సుముఖంగానే ఉన్నారు, తప్పకుండా పెట్టించే కార్యక్రమం చేస్తాం. అలాగే దాంతోపాటుగా ఇంకొకటి ఏదైతే పిఎం దివ్య ఆశా కేంద్రం, దాని గురించి కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఒక కేంద్రాన్ని ఇక్కడ మనం పెడదామంటే మీకు చిన్న ఒక రెంటెడ్ ప్రెమిసెస్ మాకు అప్పచెప్తే కనుక ఇలా ఆలింకో వారు వచ్చినప్పుడే కాకుండా ఇక్కడికి ఆలింకో వాళ్ళ ఒక రీజనల్ ఆఫీస్ అనేది ఇక్కడ మేము ఈ పిఎం ఆశా దివ్య ఆశా కేంద్రం అని చెప్పి ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తాం. దానికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళి ఇదిగోండి మాకు ఇబ్బంది ఉంది, ఇది ఉంది అని చెప్పి అక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకుంటే మేము వచ్చి దాన్ని వెరిఫై చేసి వారికి ఏది ఎలిజిబుల్ ఉందో అది ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి ఇప్పుడే చెప్తా ఉన్నారు. తప్పకుండా మేము కలెక్టర్ గారితో మాట్లాడి తొందరలోనే వచ్చే నెల నెలన్నరలోనే కోటేశ్వర గారు మీరు కూడా కొద్దిగా ఫాలోఅప్ చేయండి, చేసి అది తొందరగానే మేము ఇక్కడ palnadu లో ఎస్టాబ్లిష్ చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం.
అలాగే శ్రీకృష్ణదేవరాయలు గారు వారికి ఒక హెల్మెట్ ని అందిస్తున్నారండి ఎంపీ గారు.
అలింకో వారు, district administration Palnadu, district collector and magistrate Shri యాత్ర చేయాలనేది వారి ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాష, అభిరుచి. అలాగే సోదరి మళ్ళందరికీ కూడా అతిథుల యొక్క అమృత హస్తాలతోటి వారికి పరికరాల్ని అందించడం జరుగుతుంది. ఇది శుభోదయం, ఇది మంచి సాయంకాలం. ఎందుకంటే వారి ఆత్మవిశ్వాసంతో జీవనం సాగించడానికి.